చిన్న మెసేజ్, పాట ద్వారా చిన్న మెసేజ్ని మీరు గమనించండి. మన భారతదేశంలో, మన మాతృభూమిలో వితంతువనే వివక్షెందుకు? ఆమె కూడా మనిషియే కదా. వితంతువనే వివక్షెందుకు? ఆమె కూడా మహిళనే కదా. ఏ దేశంలో లేదు ఇలాంటి దౌర్భాగ్యం, మన దేశములో ఎందుకు వితంతువుకు యమనరకం? స్త్రీని దేవతగా కొలిసే ఈ దేశంలో వితంతువుకు ఎందుకు ఇన్ని శిక్షలు, ఇన్ని శిక్షలు? మన భారతదేశంలో, మన మాతృభూమిలో వితంతువనే వివక్షెందుకు? ఆమె కూడా మనిషియే కదా. వితంతువనే వివక్షెందుకు? ఆమె కూడా మహిళనే కదా. దయచేసి పాట నచ్చితే నాకు సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి.